మృతుడి పేరుతో పట్టాదారు, ఇక చనిపోయినటువంటి వ్యక్తితో పాస్ పుస్తకం, అది outer ring road కు సంబంధించినటువంటి నిర్మాణాలు పరిహారం పొందినప్పటికీ మళ్ళీ వారి పేరు మీదనే పట్టాలు ఇచ్చినటువంటి ధరణిని ఎంతో గర్వంగా చెప్పుకున్నటువంటి గత ప్రభుత్వానికి ఇది ఒక మచ్చుతునక అనేది చెప్తా ఉన్నారు. రెవెన్యూ అధికారుల యొక్క నిర్లక్ష్యానికి ఇది ఒక పరాకాష్ట కూడా చెప్పొచ్చు. చనిపోయినటువంటి వ్యక్తికి ఇంకా బతుకున్నట్టు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చినటువంటి సమస్య. అది outer ring road లో ఎంతో విలువైనటువంటి భూమికి సంబంధించింది. ఇది ఔటర్ నిర్మాణానికి సేకరించినటువంటి పరిహారం కూడా ఇచ్చినటువంటి భూమి అట. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యానికి పరాకాష్ట. ధరణి లోపాలతో సర్వే నెంబర్లోని భూ యజమానులకు తప్పని తిప్పలు. గట్కేసరి పడమట సాయి గూడలో ఘటన. అదే సర్వే నెంబర్లో భూమిని కొనుక్కున్నటువంటి cm revanth reddy కుమార్తె కుటుంబం. ఆ భూమిలో తనకు హక్కు ఉందంటున్నటువంటి మృతుడి కుమారుడు మాజీ మంత్రి అనుచరుల అండతోనే పట్టాదారు పాసు పుస్తకం. ఇంకా మాజీ మంత్రి సాక్షాత్తు ఇప్పుడు ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి కుమార్తెకే ఈ సంఘటన ఎదురైనటువంటి ఆ పరిస్థితి ఉంది చూడండి. outer ring road నిర్మాణం కోసం భూమిని సేకరించారు. అప్పట్లో ప్రభుత్వం నుంచి పరిహారం కూడా ఇచ్చారు. కానీ అదే భూమికి రెవెన్యూ అధికారులు పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేశారు. అది కూడా మరణించినటువంటి వ్యక్తి పేర చేశారు. ఈ ఘటన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా గట్కేసరి మండలంలో జరిగింది. మండలంలోని పడమటి సాయిగూడెంలో సర్వే నెంబర్ 18లో మొత్తము 15.22 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఇందులో 7.30 ఎకరాల అంటే 7.5 ఎకరాలకు బండారు రామదాస్ పేరిట, మరో 7.30 గుంటలకు ఎకరాలకు బండారి భూపతి నర్సింగ్రావుల పేరిట ఉంది. ఇందులో రామదాస్ కు చెందినటువంటి 4 ఎకరాల 30 గుంటల భూమి 2010 సంవత్సరంలో outer ring road లో నిర్మాణానికి అధికారులు సేకరించారు. ఇందులో 66.3 లక్షల 2010లో అక్టోబర్ 30 తారీఖున రామదాస్ కు పరిహారం అందింది. కానీ ఆ తర్వాత చనిపోయినటువంటి వ్యక్తికి ఆ భూమికి సంబంధించినటువంటి పట్టాదారు పాసు పుస్తకాలు ఇచ్చి రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించి ఇవ్వడం జరిగింది. అది సాక్షాత్తు రేవంత్ రెడ్డి కుమార్తెకు సంబంధించినటువంటి భూమి కావడంతో ఇప్పుడు బహిరంగంగా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఆ పట్టాదారు ఎవరైతే పట్టాదారు పాసు పుస్తకం ఇచ్చారో అతని పేరు మీద అతను చనిపోవడం ఇక్కడ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎంత నిర్లక్ష్యంగా రెవెన్యూ అధికారులు వ్యవహరిస్తా ఉన్నారు మనకు అద్దం పట్టినట్టు. ఇది ఇంకా ఎన్నో సామాన్యులకు సంబంధించినటువంటి భూములు తారుమారైనటువంటి పరిస్థితి, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు ఇంకా ఎన్ని ఉన్నాయో మనము చూడొచ్చు. ఇది ఒక తార్కాణంగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. పరిహారం పొందినటువంటి భూమి అది తిరిగి మళ్ళీ చనిపోయినటువంటి వ్యక్తికి మళ్ళా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం ఇచ్చినటువంటి దుర్మార్గమైనటువంటి రెవెన్యూ అధికారుల యొక్క నిర్లక్ష్యము మనకు కళ్ళ కట్టినట్టు కనిపిస్తా ఉంది.